అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలుగు క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల తేదీ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో టోటల్గా ఇరవై తొమ్మిది రోజులైతే ఉండడం జరిగింది. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం నాలుగు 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 సార్లు రాగా, గురువారం ఐదు సార్లు, శుక్రవారం, శనివారం నాలుగు నాలుగు సార్లు అయితే రావడం జరిగింది. అంటే నాలుగు రోజులు, అంటే ఆదివారం నాలుగు, అలా మనకి ఫైవ్ డేస్ అయితే సిక్స్ డేస్ రావడం అయితే జరిగింది. అంటే ఆరు నాలుగు ఇరవై నాలుగు, ఒక ఫైవ్ ఇరవై తొమ్మిది రోజులు, అంటే ఐదు ఒక ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది రోజులు. మనం కనుక గమనించినట్లయితే ఆదివారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు, సోమవారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు, మంగళవారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు, బుధవారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది, గురువారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, శుక్రవారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు, శనివారం మూడు పది పదిహేడు ఇరవై నాలుగు. తొమ్మిదవ తారీఖు అమావాస్య రావడం అయితే జరిగింది. ఈ తొమ్మిది తొమ్మిదవ తారీఖు అనేది రెండవ శుక్రవారం రావడం అయితే జరిగింది. తర్వాత ఇరవై నాలుగవ తారీఖు పౌర్ణమి. ఈ పౌర్ణమి అనేది నాలుగవ శనివారం రావడం జరిగింది. ఇక సెకండ్ సాటర్డే వచ్చేసరికి తొమ్మిదవ తారీఖు రావడం జరిగింది, రెండవ శనివారం. తర్వాత సాధారణ సెలవులు అయితే ఇక్కడ లేవు, ఐచ్ఛిక సెలవులు అయితే ఉన్నాయి. ఐచ్ఛిక సెలవుల్లో ఒకటి మాత్రమే ఉంది. సో మన దగ్గర ఉన్న క్యాలెండర్ ప్రకారం ఇందులో ఏదైనా ఇంకా ఎక్స్ట్రా సెలవులు ఏదైనా ఉంటే మీకు నేను ట్విట్టర్లో తెలియజేస్తాను. ఏడవ తారీఖు షబ్ ఇమారాజ్ అనేది ఉండడం జరిగింది. ఈ యొక్క ఇరవై తొమ్మిది రోజులు ఈ నెలలో ఉండడం అయితే జరిగింది. అందులో ఏడవ తారీఖు మాత్రమే ఈ యొక్క పండుగ అయితే ఉండడం జరిగింది. సో ఈ యొక్క ఏడవ తారీఖు అనేది మనం కనుక చూసినట్టయితే ఒకటవ బుధవారం అయితే రావడం జరిగినది. ఇది గైస్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్. ఈ యొక్క క్యాలెండర్ మీకు ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. Thank you for watching this video. Jai Hind.